గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే డ్వాక్రా గ్రూప్ సంఘాలకు సంబంధించినటువంటి మహిళలు ప్రభుత్వం ఏదో వారికి ఉచితంగా అంటే వడ్డీ తక్కువ రుణాలకు వడ్డీకి తక్కువ తక్కువ రుణాలు ఇస్తుందని చెప్పేసి ఆశపడుతూ స్త్రీ నిధి పేరుతోటి డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్పులు ఇస్తారని చెప్పేసి ఆశపడి లక్షల్లో రూపాయలు అప్పులు తీసుకొని వాటికి సక్రమంగా వడ్డీలు చెల్లించేటువంటి పరిస్థితి గతంలో నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి కొనసాగుతూ వస్తూ ఉంది. దానికి ఆ మహిళల్ని ప్రోత్సహిస్తూ ఆ కుటుంబాల్ని ఆదుకోవడానికి మహిళలకు ప్రధానంగా ఆ ఏదైతే ఫైనాన్షియల్గా వాళ్ళు కూడా స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి ప్రభుత్వం ఆ రోజు తీసుకొచ్చినటువంటి ఈ డ్వాక్రా మహిళా సంఘాల్ని కొంతమంది ఏపీఎంలు కావచ్చు, ఆ స్థాయిలో జిల్లా అధికారులు కావచ్చు, దుర్మార్గులు. ఎందుకు దుర్మార్గులు అంటున్నామంటే ఆ మహిళలు ఆలుగారం కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకొని ఆ సంఘంలో దాచిపెట్టుకొని వాళ్ళ అవసరానికి కుటుంబ వాళ్ళ పిల్లల యొక్క విద్యాభ్యాసానికి కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, వాళ్ళ పెళ్ళిళ్ళకు కావచ్చు, వాటికి ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉన్నది. కానీ కొంతమంది ఏపీఎం అనే అధికారులు ఆ ఆయా మండలాల్లో, ఆయా జిల్లాల్లో, కొన్ని కొన్ని జిల్లాల్లో ప్రజ ఆ మహిళా సంఘాలకు సంబంధించినటువంటి డబ్బుల్ని వాళ్ళ స్వార్థానికి వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణ మంచిర్యాల జిల్లా బెల్లం ఏది మన కన్నెపల్లి మండలం, కన్నెపల్లి మండలంలో చూస్తే అశోక్ అనే ఏపీఎం ప్రజలకు సంబంధించినటువంటి డబ్బుల్ని తన సొంత అవసరాలకు వాడుకొని ఆ డబ్బుల్ని తిరిగి ఆ మహిళా సంఘాల అధ్యక్షులు కావచ్చు, ఆ మహిళా సంఘ సంఘాల సభ్యుల నుంచి వసూలు చేసేటువంటి కార్యక్రమం అశోక్ చేపడతా ఉన్నాడు. అట్లాగే వారికి ఆ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు, ఆ కొంతమంది అధికారులు ఎట్లాంటి వాళ్ళు అంటే లుచ్చా లఫంగా వాళ్ళు ఈరోజు వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఆ పేద మహిళల దగ్గర నుంచి డ్వాక్రా మహిళా సంఘాల నుంచి వసూలు చేసేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నాడు. మార్చి పది పద్దెనిమిదవ తారీఖు రోజు నవ తెలంగాణ పత్రికల్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. స్పష్టంగా అశోక్ అనే వ్యక్తి దొంగ, వాడో వెధవ, వాడు ప్రజల నుంచి ఈ రకంగానే చీటింగ్ చేసిండు, వాడిని కన్నె వేరే కొమరంభీం జిల్లా నుంచి భీమిలికి ట్రాన్స్ఫర్ చేసిండ్రు, భీమిలి నుంచి కన్నెపల్లికి ట్రాన్స్ఫర్ చేసిండ్రు, అయినా వాడి బుద్ధి మార్చుకుంటలేరు అని చెప్పేసి చెప్తే, ఆయనతో పాటు ఇంకొంతమంది లుచ్చ లఫంగాళ్ళు కూడా ఈరోజు రికవరీ పేరుతోటి మహిళా సంఘాల ఇంటికి పోయి, ఆ సభ్యుల ఇంటికి పోయి మీరు ఇన్ని లక్షలు అప్పున్నారని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం.
మరి ఇది సంబంధిత అధికారులకు తెలియదా? వాళ్ళేం గడ్డి బీక్తున్నారా? ఎగ్జాంపుల్ చెప్తా, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఒక ఫ్యామిలీ వాళ్ళు రెండు లక్షల రూపాయలు తీసుకున్నారు. దానికి ప్రతి నెల ఇద్దరు పేరున తీసుకున్నారు, మూడు మూడు వేలు ఆరు వేల రూపాయలు చెల్లించేవారు. దాన్ని ఏం చేసిర్రు, మూడు మూడు వేలు కాదు నాలుగు నాలుగు వేలు వసూలు చేయమని చెప్పేసి చెప్తే బలవంతంగా వాళ్ళు నాలుగు నాలుగు వేలు కట్టాలని చెప్పేసి ఆరు నెలల తర్వాత ఇబ్బందులకు గురి చేస్తే నాలుగు నాలుగు వేలు ఒక నాలుగు నెలలు కట్టి మీ టార్చర్ మాకు అద్దురా నాయనా అని మొత్తానికి మొత్తం ఒకటేసారి సెటిల్మెంట్ చేసి పడేసారు. కానీ అప్పుడున్నటువంటి శ్రీనిధి మేనేజర్ సుమలత ఆమె పేరు, ఆమె తన స్వంతానికి వాడుకున్నదా ఇతరులకు అడ్జస్ట్మెంట్ చేసుకున్నదా తెలియదు, కానీ కట్టిన వాళ్ళని కూడా కట్టలేదని చెప్పేసి ఈరోజు ఆ దానికి సంబంధించినటువంటి అశోక్ అనే దుర్మార్గుణ్ణి, ఒక వేస్ట్ ఫెలోని, దొంగ ముండగొడుకుని సంఘాల సభ్యుల ఏదైతే శ్రీనిధి ద్వారా డబ్బులు తీసుకున్నటువంటి మహిళా సంఘాల వాళ్ళ ఇంటికి పంపిస్తూ ఉంది. అంటే ఇదంతా చూస్తున్నటువంటి జిల్లా అధికారికి సిగ్గులేదా? లేకపోతే ఈ అవినీతి చేస్తున్నటువంటి ఈ దొంగ ముండగొడుకనికి అది సిగ్గులేదా? లేకపోతే ఇదంతా చూస్తున్నటువంటి అధికారులకు పట్టింపు లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఒక మహిళ కూలి పని చేసుకొని నెలకు వెయ్యి రెండు వేలు జమ చేసుకొని సంఘంలో పొదుపు చేసుకొని తన కుటుంబానికి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి. కానీ ఈ అశోక్ అనే అటువంటి దుర్మార్గుడు డబ్బులు కట్టినా కూడా కట్టలేదని చెప్పేసి అదనంగా వసూలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దానికి కొంతమంది వ్యక్తులు ఉన్నారు సపోర్ట్ చేసే వాళ్ళు. ఉదాహరణ నారాయణ అనే వ్యక్తి కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. మరి ఏ రకంగా సపోర్ట్ చేస్తూ ఉన్నాడో అర్థం కానటువంటి పరిస్థితి. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీ ఏపీఎం మీద చర్యలు తీసుకోకపోతే డిస్టిక్ శ్రీనిధి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? డిస్టిక్ డ్వాక్రా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు చేసేటువంటి అవినీతిలో మీకు కూడా భాగస్వామ్యం ఉందా? మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఒక పౌరునిగా జాతీయ మానవ హక్కుల సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడిగా అడుగుతా ఉన్నా. ఎందుకంటే ప్రతి పేదవాళ్ళు కూడా చాలా కష్టపడి డబ్బులు సంపాదిస్తారు. ఈ అశోక్ అనేవాడు ఎవడండి? వాడు అయ్యే జాగిరా డబ్బులు పేద మహిళలు బెదిరించి డబ్బులు తీసుకోవడానికి? ఒక సంఘాన్ని ఒక సంఘంలో ఏడు వేల రూపాయలు మీకు అప్పి అప్పిప్పిస్తున్నా అని చెప్పేసి పదివేలు పది లక్ష అంటే ఏడు లక్షలు ఇప్పిస్తా అని చెప్పేసి పది లక్షలు డ్రా చేసి మూడు లక్షలు ఇంకో సంఘానికి డ్రా పంపించి ట్రాన్స్ఫర్ చేసి ఏడు లక్షలు మూడు అంటే ఏడు లక్షలు అసలు సంఘానికి ఇస్తే మిగతా మూడు లక్షలు ఎవడి అకౌంట్లోకి పోతున్నాయి, ఎటు పోతున్నాయి?
ఇదే రకంగా ఆ ఈ స్త్రీనిధి మేనేజర్ కావచ్చు, ఈ అశోక్ కావచ్చు, ఈ కన్నెపల్లి మండలంలో ఇది ఒక పెద్ద ఫ్రాడ్. దీని మీద కనుక ఖచ్చితంగా విచారణ జరిపితే పోలీస్ అధికారులకు నేను ఈ తొందరలో ఫిర్యాదు చేయబోతా ఉన్నా. చాలా అంటే చాలా లక్షల్లో కాదు కోట్ల రూపాయలు అవినీతి జరిగినటువంటి దాఖలాలు ఉన్నటువంటి అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక సంఘం దగ్గరనే కేవలం మూడు వేలు అంటే ఒక గ్రామంలో పది సంఘాలు ఉన్నాయి. ఈ రకంగా ఎంత ఫ్రాడ్ చేసిండ్రో ఒకసారి ప్రభుత్వ అధికారులు ఆలోచించాలి, దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కన్నెపల్లి మండలంలో ఈ రకంగా ఈ అశోక్ అనే లత్కోర్ నా కొడుకు ఎవడన్నా వచ్చి మీరు డబ్బులు కట్టాలి అని చెప్పేసి అంటే వాళ్ళ జిల్లా అధికారి వచ్చే వరకు కూడా డబ్బులు ఎవరు కట్టద్దని చెప్పేసి కన్నెపల్లి మండల మహిళా సంఘాల ప్రజా ప్రతినిధులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇది నేను అనుభవ అనుభవపూర్వకంగా నా కుటుంబంలో కూడా ఈ రకంగానే పూర్తి డబ్బులు చెల్లించిన తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చి ముప్పై వేలు కట్టాలి, నలభై వేలు కట్టాలని చెప్పేసి నారాయణ అనే వ్యక్తి, అట్లాగే ఈ ఎవరైతే వాళ్ళకు సంబంధించినటువంటి సుమలత అనే నా అధికారి, అట్లాగే ఈ అశోక్ అనే అధికారి ముక్కుమ్మడిగా కుమ్మక్కై అందరినీ వసూలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఎవరు భయపడొద్దు. అట్లాగే ప్రతి సంఘంలో ఇచ్చినటువంటి లోన్ మీద మీకు ఇన్సూరెన్స్ చేయించామని చెప్పేసి ఈరోజు అదనంగా బెదిరిస్తూ ఇన్సూరెన్స్కి ప్రతి ఒక్కరికి నాలుగు వేలు ఐదు వేలు కట్టాలని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఆ అధికారి వచ్చేదాకా, వాళ్ళ జిల్లా అధికారి బాధ్యుడు ఎవడైతే ఉన్నాడో వాడు వచ్చేదాకా ఎవరు డబ్బులు చెల్లించ చెల్లించవద్దు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. కన్నెపల్లి మండల ప్రజలు మీరు వెంటనే దీని మీద అప్రమత్తం అయి ఎవరు కూడా డబ్బులు చెల్లించొద్దని చెప్పేసి కోరుతా ఉన్నా.